హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 528వ నామం, 8 అక్షరాల నామం సహస్రదళ పద్మ స్థ అంటే ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం సహస్రదళ పద్మాయై నమః అని చెప్పుకోవాలి. సహస్రదళ పద్మ స్థ అంటే సహస్రార కమలమునందు స్థానంగా కలిగి ఉండినటువంటి తల్లి అని చెప్పి మనం ఈ నామానికి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. సహస్రదళం అంటే 1000 దళాలు అనుకుంటారు. 1000 దళాలు అంటే అనంత దళములు. బ్రహ్మరంధ్రం నందు సహస్రదళ పద్మం అక్కడున్నటువంటి యోగిని లెక్కకందనటువంటి దళాలతో విచ్చుకున్నది అని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఇప్పటిదాకా 10 దళాలని చెప్పాము, 2 దళాలని చెప్పాము, 8 దళాలని చెప్పుకుని వచ్చాము. ఇక్కడికి వచ్చేటప్పటికల్లా అమ్మ కూర్చున్నటువంటి పద్మస్థానం అనంత దళాలు అంటే లెక్క పెట్టడానికి వీలు లేనటువంటి దళాలు కలిగిన పద్మంలో మధ్యలో కూర్చున్నటువంటి తల్లి అని చెప్పి దీనికి అర్థం. నిజానికి ఇది పరాశక్తి స్థానం. అక్కడే పరాశక్తి అయినా పరాశివుడైనా ఎవరైనా సరే అక్కడే ఉంటారు. ఈ పరంధామం అనేది ఈ సహస్రదళ పద్మంలో మధ్యలో కూర్చుంది. ఇది విష్ణు భక్తులకి వైకుంఠం, శివభక్తులకి కైలాసం, అమ్మ భక్తులకి మణిద్వీపం. లోక సంజ్ఞతో ఇదంతా మనకి లోకంలో ఎవరైనా కనుక కలిస్తే సహస్రారంలో ఎవరున్నారా అంటే విష్ణు భక్తుడు వస్తే ఇక్కడ వైకుంఠం ఉందండి అంటాడు. అమ్మ భక్తుడు వెళ్తే కనుక ఇక్కడ మణిద్వీపం ఉందండి అంటాడు. శివభక్తుల దగ్గరికి వెళ్తే అయ్యా ఇక్కడ కైలాసం ఉంది, కైలాసంలో సహస్రారంలో శివయ్య కూర్చున్నాడు అని చెప్తారు. ఇదే బ్రహ్మజ్ఞానులకు బ్రాహ్మీ స్థితి. ఈ చక్ర సాధనలో ఉండేవాడికి సహస్రారం చేరటానికే వాడి ప్రయత్నం అంతా కూడా అటువంటి భవ్యమైన పరంధామం అది. అక్కడ 1000 దళాల్లో యశస్విని అని చెప్పబడుతున్నటువంటి ఆ తల్లి జగదంబిక సరిగ్గా ఇక్కడ గర్భస్థ శిశువుకి 7వ మాసం వచ్చేటప్పటికల్లా గర్భస్థ శిశువు 7వ మాసంలో సంపూర్ణమైనటువంటి ఎదుగుదలకి ఈ జగదంబిక సహకరిస్తూ ఉంటుంది. సప్తమే మాసే జీవో సంయుక్తో భవతి, అష్టమే మాసే సర్వ సంపూర్ణో భవతి, నవమే జీవతి అని చెప్పి శాస్త్రం చెప్తోంది. అంటే 7వ మాసంలో గర్భస్థ శిశువుకి జీవ చైతన్యం పనిచేస్తూ ఉంటుంది. నేను అనేటువంటి ఒక స్ఫురణ కలిగేది ఈ 7వ నెలలోనే. అష్టమ మాసంలో అవయవాలన్నిటికీ కూడా ఒక పూర్ణత్వం వస్తుంది. నవమాసంలో ప్రాణశక్తి స్థిరపడి ఆయన ఆ శిశువు ఏదైతే ఉందో అది బయటకు వస్తుంది. అందుకని ఈ మూడిట్లో కూడా ఇప్పుడు అసలు కరెక్ట్గా నేను అనే స్థితి తెలియజేయగలిగేటువంటి ఈ 7వ మాసం అనేది అటు అత్యంత ప్రధానమైనటువంటిదిగా చెప్పబడుతోంది. కనుక చక్రస్థానాలు మొత్తం కూడా అక్కడ దాకానే వివరించబడుతున్నాయి. ఇక్కడ 7వ మాసం వివరించిన దానికి సహస్రార భూమిక దగ్గర సూక్ష్మ చక్రాలు కూడా కలుపుకుంటే మొత్తం 9 అవుతాయి. నవమాసాలు నవచక్రాలు పూర్ణమైనటువంటి ఎదుగుదలకి నవగ్రహ శక్తులకి కూడా సంబంధం ఉంది. సంఖ్యాశాస్త్రంలో నవమ అనేటటువంటిది ఒక పూర్ణత్వం కలిగినటువంటి సంఖ్యగా మనకి ఇంతకుముందు మనకు తెలిసిన విధానంలో సంఖ్యాశాస్త్రంలో నవమ అంటే అది ఒక పూర్ణస్థితిగా చెప్తుంది. చిట్ట చివరికి అమ్మవారి చక్రంలో నవావరణలకి కూడా ఒక శాస్త్రీయమైనటువంటి అనుబంధం అనేది ఉంది. గర్భస్థ పిండంలో జీవుడు ప్రవేశించేది ఈ 7వ నెలలోనే కాబట్టి ఒక్కొక్కసారి 7వ నెలలో కూడా ప్రసవం జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి అప్పుడు అలా జన్మించిన స్థితికి మనం ఇంక్యుబేటర్స్ ఇలాంటి వాటిలో పెడతాం. అంటే పూర్ణత్వం పరిపక్వత్వం చెందనటువంటి స్థితి అది. ఆ స్థితిలో ప్రసవం కనుక అయితే ఆ బిడ్డ ఎదుగుదల సరిగ్గా ఉండదని నమ్మకం. అన్ని అవయవాలు సరిగ్గా ఉంటాయా లేదా అన్నది కూడా కొంచెం మనం అనుమానంగా చూసుకోవచ్చు. 8వ మాసంలో గర్భస్థుడైనటువంటి జీవికి కూడా అవయవాల పూర్ణత్వం పూర్తిగా ఏర్పడదు. కాబట్టి 7, 8, 9 మాసాలు జాగ్రత్తగా చూసుకుంటే నవమాసాలు నిండిన తల్లికి జీవశిశువు చక్కగా బయటపడతాడు. ఇదంతటికీ కూడా ఈ జగదంబ ఈ ఒక్కొక్కటి ఒక్కొక్క చక్రంలో ఆ గర్భస్థ శిశువుకి బాగా అనుకూలంగా ఉండేలాగా తయారు చేస్తుంది. కాబట్టి ఈ సహస్రార కమలం దగ్గరికి వచ్చేటప్పటికల్లా 7వ నెలలో అమ్మ సహస్రార కమలంలో ఉంటుంది. కాబట్టి ఆ సహస్రార కమలమునందు ఉండునది అని చెప్పి ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం సహస్రదళపద్మస్థాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.